హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆరోగ్యంగా ఉండటానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ ఐదు సులభమైన చిట్కాలు మీకెంతో సహాయపడతాయి. మొదటిది, ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి. నడక, జాగింగ్ లేదా యోగా ఏదైనా కావచ్చు. రెండవది, సమతుల్య ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మీ ప్లేట్లో ఉండాలి. మూడవది, తగినంత నిద్రపోండి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది వరకు గంటల నిద్ర మీ శరీరాన్ని, మనస్సును రీఛార్జ్ చేస్తుంది. నాలుగవది, ఒత్తిడిని తగ్గించుకోండి. మెడిటేషన్, హాబీలు లేదా ప్రకృతిలో సమయం గడపడం సహాయపడుతుంది. చివరగా, నీళ్లు పుష్కలంగా తాగండి. మీ శరీరం హైడ్రేటెడ్గా ఉంటే అనేక సమస్యలు దూరమవుతాయి. ఈ చిన్న మార్పులతో ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడపండి. మీకు ఇంకేమైనా ఆరోగ్య చిట్కాలు కావాలా? ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.